ఓకే అండి. రాత్రి అయితే చర్చి దగ్గరికి వచ్చాము. ఇంకా పడుకొని ఇప్పుడే లేసాము. అసలు లేకబుద్ధి కావట్లేదు. చక్కగా చల్ల వర్షం పడుతుంది. అయినా లేసా. తర్వాత ఈ మొక్కలు గుర్తొచ్చినాయి. ఇంకా చూద్దామని వచ్చాం. చూద్దాం విత్తనాలు అవి వేసాం కదా, ఏ మొక్కలు వచ్చినా ఒకసారి చూద్దామని. వీళ్ళు నీళ్ళు పోయిన పోస్తే వచ్చాయి విత్తనాలు.
అటు జరుపు, అది పక్కకు తోసి అటు అటు జరిపితే సరిపోద్ది నువ్వు.
ఇవన్నీ విత్తనాలు పెట్టాను. ఈ కుక్కలు పడుకుంటే ఇంకేమొస్తాయి, తవ్వేసి ఉంటాయి శుభ్రంగా.
ఇది తవ్వేస్తున్నాయి. ఇక్కడే దొరికిందండి ఇటు ప్లేస్.
ఇక్కడ బాధలు అవి వచ్చినాయి కింద.
అయ్యేంటి అన్నీ వేసారు పాదులు మాత్రం.
మరి అవి అలాగే రావు.
ఈ చాలా వరకు ఈ కొన్ని తవ్వేసినాయి ఇగో మొత్తం ఆ సైడ్ ఇవి.
తవ్వేసి విత్తనాలు ఏమి రానివ్వలేదు ఇవి.
ఇక్కడ ఏదో మెంతికూర వేసారుగా, ఇవి కొంచెం వచ్చినాయి. ఈ పచ్చిమిరపకాయ మొక్కలు
ఈ బీరపాదులు అయినా పెడితే మొన్న నెక్స్ట్ ఒకసారి కాయలు కాసారు.
గడ్డి పీకినట్టున్నారు, గడ్డి పీకి ఇక్కడ వేసారు. ఇవేంటి కొన్ని మొక్కలు చాలా వేసామని కొన్ని ఉన్నాయి, చాలా వేసాం ఇవి. వంగ మొక్కలు అవి నిలబడినాయా?
వంగ మొక్కలు బతికినట్టే. ఇంకా బెండకాయ మొక్కలు అవి.
అయ్యేంటి బెండకాయ మొక్కలు కొంచెం పెద్ద అయినాయి.
ఈ విత్తనాలే వీళ్ళకి తెలియలే ఎక్కడేసాము, అందుకే నీళ్ళు సరిగ్గా పోసుండ్రు. అక్కడ వచ్చింది చూడు విత్తనాలు.
అయ్యేంటి గోంగూర?
ఏమో మరి ఏదైతే కానీ గోంగూర అయ్యి ఉంటుంది.
ఏది గుంపుగా వచ్చినాయి గుట్టలాగా
ఇగో ఇక్కడ వచ్చినాయి, కొన్ని కొన్ని వచ్చినాయి.
వచ్చినాయి. కాకపోతే ఇవన్నీ రావాలా మరి ఏంటో ఇక్కడ. ఇంకా అక్కడ కొన్ని వచ్చినాయి.
అంటే కుక్కలు తవ్వేస్తున్నాయి నీళ్ళు. వీళ్ళకి తెలియదు ఎక్కడేసామో సరిగ్గా. అంటే
ఇదేంటిది బీరపాద పైకి ఎక్కిచ్చారు? చీమలు పట్టేస్తున్నాయి దీనికి, చీమలు పట్టేస్తున్నాయి కదా గండు చీమలు. పువ్వు కూడా వచ్చింది.
వచ్చింది అదే అంటున్నా, వచ్చే వారానికి కొత్తగా
ఈ లైన్లో బెండకాయ మొక్కలు ఈ పక్క ఎమ్మట ఉన్నాయి.
వంగ మొక్కలు బతికినట్టేలే, బతుకుతాయి.
ఏంటి ఇక్కడ కుప్పలు కుప్పలుగా వచ్చినాయి అక్కడ?
అవి సొరకాయలు.
పాదులు అయ్యి. సొరకాయ మొక్కలు అన్నమాట ఇవి. ఇక్కడ వేసారు కదా.
చిక్కుడుకాయలు, అలసందలు, చిక్కుళ్ళు.
ఇవి బాగానే వచ్చినాయి. ఎన్ని విత్తనాలు వేసారు ఒకచోటే మీరు?
మరి ఇక ప్లేస్ ఏది వేయడానికి?
అక్కడ బారు బారు వేసాం కానీ ఒక్కటి కూడా రాలే చూడు అటు.
రాలే,
అంటే వాటర్ పైలా అటు.
మంచి చిక్కుడు రాలేదు అసలు. వర్షాలు ఏమైనా పడితే వస్తే రావచ్చు.
ఈ కుక్కలు తవ్వేసి ఇచ్చేసి మొత్తం నాశనం చేసినాయి.
ఇదా.
మగవాళ్ళే ఆడవాళ్ళే కొట్టుడే. మంచి వయసులో ఇంత లావు ఉండేవాడు. నా ఎదురుగా ఫోటో ఉంది చూడు కావాలంటే. ఇంకా లా ఉండేవాడిని. ఇంకా కొంచెం శాంతం ఎండిపోయేప్పుడు
ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు?
అది ఫారం కూడా ఏదో తీసుకురమ్మన్నారు.
దాన్ని కూడా నువ్వు వెళ్తున్నారా?
టైం అయిపోతే పోతే 10 అవుతుంది టైం.
వేసారా టిఫిన్?
తినేస్తున్నా కూడా.
తింటున్నావు నువ్వు, వేస్తున్నావు ఏమనుకున్నా.
తింటున్నాను.
నేను కూడా అయితే బ్రష్ చేసి తినేనా?
ఇచ్చాక అడిగి జాన్సన్ గారి దగ్గర ఉంది వెళ్ళు.
చల్లగా అయిపోతున్నాయి,
ముందే ఎందుకు వేస్తారు ఎవరు బ్రష్ చేయకుండా మీరు?
టైం అయిపోతుందిగా.
అప్పుడు బయట తెప్పించేసుకుందాం, నిదానంగా వేసుకుందాం టిఫిన్ అంది హనీ మధ్యాహ్నం.
మరి ఆ పని చేసేవాళ్ళం.
ఇప్పుడు మాత్రం ఏమైంది?
వేసారుగా మొత్తం.
టిఫిన్ కాదు, మధ్యాహ్నం భోజనం.
మధ్యాహ్నం భోజనం బయట వచ్చేసి తినేస్తే అయిపోయింది.
ఫారం కోడి, ఫారం కోడి తెప్పిస్తా మరి.
ఏం తెప్పించట్లే. పచ్చడి, పప్పుచారు, పచ్చడి. పప్పుచారు కూడా కాదు, టమాటా చారు పచ్చడి.
ఫారం కోడి కావాలంటే మరి మనమే కొనుక్కొచ్చుకొని వండుకొని తినాలి.
ఆ పిల్లని ఇక్కడికి వచ్చి కూర వండమ్మే అంటే ఎంత బిల్డప్ ఇచ్చిందో.
నాకు రాదు,
మా ఇంటి దగ్గర అయితేనే నేను వండుతాను, నా స్పెషల్ మసాలా.
మసాలా అయితే చచ్చినట్టు ఇప్పుడు నువ్వురా.
వేస్తా.
ఇగో గసాలు ఉన్నాయా హనీ? అందులో ఉన్నాను గసాలు, ఆ ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయలు.
ఉన్నాయి. వీళ్ళు పొద్దున్న డబ్బాలో వేరుశనగ పప్పులు చూడకుండా ఫోన్ చేసి పప్పులు ఎక్కడ ఉంది?
అవును మరి మాకేం తెలుసు, నువ్వు స్టీల్ డబ్బాలో పెడితే అన్నీ ఎతికాను నేను, స్టీల్ డబ్బా చూడలేదు.
అందులో కొంచెం ఉన్నాయి. ఏది కూర తెచ్చారా?
నువ్వు స్టీల్ డబ్బాలో దాచుకుంటే మాకెలా తెలుసు?
వచ్చారు.
నువ్వు వండొచ్చుగా మంచి టేస్ట్గా, అప్పుడు వండేవి మీ ఇంటికి వచ్చినప్పుడు అలాగా.
అది మా ఇంటికాడే వచ్చింది, మళ్ళీ రాదు అది.
ఆహా, ఇంకెక్కడా రాదా అది?
అది ఫ్రై లాగా, అలా ఫ్రైలా చేస్తే ఎవరికి రాదు ఆ కూర.
చాలదంటావా?
ఆ.
మామూలుగా ఉండాలి అయితే కూర. ఏదో రకంగా ఉండేయండి.
రెండు తెచ్చుకుంటే ఫుల్గా తినేవాళ్ళు.
బాగుందా కోడి?
కోడి బాగుంది, కూర తక్కువ.
వాళ్ళు వెళ్తారంటే టిఫిన్ చేసి వెళ్తారంటే వెళ్ళమద్దు.
ఇంకేం వెళ్తారు వాళ్ళు?
వద్దులే ఇంకా.
అన్నీ తిండవు.
నేను ఎలాగో తిన్నా.
అదే మోషన్ వచ్చేప్పుడు గుడ్లు తెమ్మనమ్మాయి కొంచెం ఫోన్ చేసి.
ఉడకబెట్టేయచ్చు.
గుడ్డు పిచ్చి. ఎందుకని నా మొహం మీద పెట్టు.
ఏది కూర చూపించు నాకు.
అక్కడ ఉంది.
అక్కడ ఉంది, ఇలా అక్కల మొహం మీద పెట్టుకోరు. అక్కడ ఉందేంటి?
ఏమో ఎక్కడ పెట్టిందో నాకు చెప్పలేదుగా.
ఆమ్లెట్ వేసుకున్నావా?
మరి మరి రాకుండా వెళ్ళకన్నా.
ఎందుకు వెళ్ళిపోకుండా కూర సాంబార్ వెళ్ళిపో.
వాడు బిస్కెట్ ప్యాకెట్ తేలేదంట.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
నీ బిస్కెట్ ప్యాకెట్ తా.
బిస్కెట్లు తెచ్చావా? కుక్కకి వేస్తావా? వేస్తాడు.
నువ్వు అట్టు తిను.
పెట్టా ఇటు సైడ్. బాగుందా అట్టు? నక్కలాగా అయ్యో.
స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus, thank you Jesus. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చారు పెట్టి అన్నం పెట్టేశాను. పారం కూడా తెచ్చుకున్నారు మా వాళ్ళు. చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇక్కడ పారం కోడి బాగుండిద్దండి. అందుకని మేము ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ పారం కోడి తినడానికి ఇష్టపడతాం అనమాట. ఇప్పుడు దీనికోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇదిగోండి మసాలా కూడా వేస్తున్నాను. ఇంకా కుక్కర్లో కలిపి పెట్టేస్తాను. ఇప్పుడైతే కూర వేసుకున్న తర్వాత పచ్చి మసాలా చేసుకొని వేసుకొని ఆయిల్ పోసి ఉల్లిపాయలు వేసానండి. పసుపు ఇవన్నీ ఏవి?
ఇల్లంతా సువాసన, ఆరాధన దైవారాధన, ఆత్మీయ ఆలాపన. హల్లెలూయా.
అందుకే ఇక్కడ షింకు ఉండదు. పాడుతున్నాడా? ఓకే అండి, అన్నీ వేసేసాను, మసాలా అన్నీ కూడా వేసేసాను. ఒకసారి కలిపేసి వాటర్ పోసి పెట్టేద్దాం. ఇలా కలిపి చేస్తే మంచి టేస్ట్ వచ్చిద్దండి కారం పొడి. కలిపి పెట్టేసుకుంటే అన్నీ మనం. దీనికి గుడ్లు వచ్చినాయి, ఇవి తీసి పక్కన పెట్టాను.
ఒక్కోడికే వచ్చినాయా ఏంటి?
ఆ రెండిట్లో అవే ఒకదానివి మరీ రెండే వచ్చినాయి.
హుహు. పెద్దవే వచ్చినాయి. పెద్ద గుడ్డేం రాలేదయితే.
ఆహా! కానీ కూర మాత్రం ఎక్సలెంట్గా ఉంది, మంచి కండపట్టుంది.
పెద్ద కోళ్ళు.
వాటర్
ఆదివారం రోజైతే ఇలా పెద్ద కోళ్ళు దొరుకుతాయి మనకి.
వాటర్ పోసేసుకున్నాం ఇప్పుడు.
చికెను రూ. 170 ఉంది కేజీ ఇక్కడ గుడివాడలో. ఈ ఫారం కోడి మాత్రం ఇది కోళ్ళ లెక్కే అమ్ముతారండి. కేజీల లెక్క కాదు. కోడి తీసుకొచ్చి చేపించుకోవాలి.
అంటే కేజీన్నర ఉన్నా 2 కేజీలు ఉన్నా
ఆ! 180, 200 అలా ఉండిద్ది. ఇప్పుడు 200 ఉంది. చేసినందుకు 20.
ఇదిగోండి అన్నీ వేసేసాను కదా. ఇప్పుడు మూత పెట్టేసి
రూ. 220 అనమాట.
విజిల్ పెట్టేసుకుని ఒక 7 విజిల్స్ పెట్టేసుకుందాం అండి. 7 విజిల్స్ అయితే మనకు కరెక్ట్గా ఉడికింది. అన్నం కూడా అయిపోయింది, చారు అన్నం అయిపోయిందండి. ఇంకా ఇది ఒకటి అయితే అయిపోద్ది. నేను రెడీ అయ్యి వెళ్ళిపోతాను. ఇంకా
నన్ను తాకుమా, జీవనది వలె ప్రవహించుమా, అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి, తండ్రి నీ ఆత్మ శోధింపుమా. ఎముకలలో ఎలనా గొప్ప సైన్యమునే చూడగా,
ఓకే అండి, కుక్కర్ అయితే విజిల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కళాయిలో వేసి దగ్గరకు చేశాను. అంటే ఈ కుక్కర్ చిన్నగా ఉంది, టైట్గా ఉండిద్ది అని చెప్పేసి. ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కొత్తిమీర వేసి ఆఫ్ చేసేస్తాను.
అంటే కుక్కర్ పెట్టేసి ప్రేయర్కి వెళ్ళిపోయాము. ఇంకా ప్రేయర్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి ఇంకా అది మార్చి కళాయిలో వేసి ఇలా చేస్తున్నాం. అది చెప్పాలి విషయం.
ఉన్నావు కదా, నువ్వు చెప్తావు కదా.
నువ్వు క్లారిటీ. వాళ్ళేమో కూటంలో వండుతున్నారు, ప్రార్థనకి వెళ్ళట్లేదు, మీరు వంట చేసుకుంటున్నారు, ఇలా అన్నీ అంటూ ఉంటారు. నువ్వు మాత్రం చెప్పట్లేదు నువ్వు.
ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు ప్రేయర్ అయిపోయింది కదా, ఇక మేము కూడా భోజనం చేసి అయితే ఇక బయలుదేరుతాము. ఇదైతే కొద్దిగా ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత భోజనాలు అవి పెట్టేస్తాం.
చట్నీ అది దరిద్రంగా చట్నీ తినలేక చచ్చిపోయింది.
చట్నీ తాగి
ప్రాణాపాయ స్థితిలో ఉంది.
నాటకాలు ఆడారు. నిన్నేగా చేసా అంటున్నాను.
జరగ నువ్వు సరిపోదు ప్లేస్ ఇటు వచ్చి దాన్ని నువ్వు కూడా జరుగు ఇంకో అప్పుడు సరిపోదు.
ఉన్నాయి అందరూ.
ఏముంది కదా
వైట్ కలర్లో ఉన్నాయి.
అవి దాని పెయింటింగ్.
అయినా ఒక స్టాండ్ ఫ్యాన్ కొనుక్కుంటే మనం
పెయింటింగ్ కాదు, ఇగో పెద్ద చూడు.
5,000 అంట కొనేద్దామా లేకపోతే
ఇంకో అత్త చూడు.
అదే అంటున్నా, బయట పెట్టుకోవడానికి బాగుంటుంది కదా.
గురువారం కొంచెం పెద్దవాడు వస్తే
పెద్ద
అన్నిటికీ
పెద్ద కూలర్ కొనేస్తాం. అదంటే చూసాను, దీనిలో ఒకటే లేవు.
నిన్న ఫంక్షన్ హాల్లో ఉంటుందా?
అది అక్కడ ఫ్యాన్ చేసి వచ్చేది.
గోలొద్దు.
ఎందుకు మామూలు ఒక 5,000 ఫ్యాన్ ఉంటుంది, అది తీసుకుంటే చాలు.
అయితే ఇక్కడ ఒక చిన్న ఇక్కడ ఫ్యాన్ పెట్టించేయండి, అది తిరుగుతూ ఉంటుంది.
వద్దులే అలాంటి ఫ్యాన్లు మనకు కలిసి రాలేదు.
అది ఒకసారి
ఆ ఫ్యాన్ దొంగతనం చేయబడింది
దొంగిలించబడింది ఫ్యాన్ ఎత్తుకెళ్ళిపోయారు మనది అప్పుడు.
ఆ చర్చిలో
అక్కడ మధ్యలో
ఫస్ట్
ఇళ్ళ మధ్యలోనే ఎత్తుకెళ్ళిపోయారు అసలు. కథ ఇంటి దొంగలేలే అయి ఉంటారు. అనేక నవ్వు వచ్చిందంటే అనేక తెలుసు ఎవరో.
అని ఏం చేస్తుంది రాలా ఇంకా?
మందిరం క్లీన్ చేస్తుంది.
ఎవరు తీసుకున్నారు?
అని అక్కడ మగిందిగా.
అని అక్క ఎత్తుకెళ్ళిపోయిందండి.
మన వాళ్ళు కాదులే, పక్కన వాళ్ళు.
అది ఎలా ఉండిద్దంటే ఇదంతా ఇదంతా ఇలా గోడ ఉంటుంది, జస్ట్ గోడ ఉంటుంది,
నీకే వద్దా?
ఆ గుర్తు
అటు నుంచి అటు
గుర్తు మరి అందరు తినరా, వాళ్ళకి తల ఒకటి వేస్తా.
నాకు గుడ్లు లేకుండా గుర్తు.
పైకి గోడ ఉండిద్ది, వాల్ నీట్గా ఉండిద్ది.
అదే వాళ్ళకన్నా.
అది ఆ ఫ్యాన్ సరదాగా ఎత్తుకెళ్ళిపోయాడు.
మనం 15వ తారీఖు ఉంటాం కదా, 16వ తారీఖు శనివారం నాడు మహి వాళ్ళ ఇంట్లో కూటం.
ఇక్కడ గుడ్డు దొంగిలించబడింది, ఎవరు తీసారు?
లేదు.
గుడ్డు పోయిందండి.
ఆ పెద్ద ఫ్యాన్ టెంట్ హౌస్లో ఉంటాయి, ఆ ఫ్యాన్ అయితే తీసుకోవాలి ఒకటి.
తీసుకుంటే నేను అట్లా
ఎందుకు మీరు కూడా అదే అలాగే పడేస్తారు వీళ్ళు.
మనం పడేస్తాం ఏంటి అలాగా?
అది వైర్తో ఉంటుంది అది.
అలా అలా ఎలా పడేశారమ్మా అసలు ఫ్యాన్ని?
మనం కూడా ఒకసారి కోడాన్ని తీసుకొచ్చి పడేసాం ఫస్ట్.
పడేసామా? అవి పడిపోతాయి అయితే ఫ్యాన్లు.
ఊరికే పడంగానే రెక్క ఇరిగిపోద్ది, డబ్బులు కట్టించుకున్నాడు.
ఈజీగా పడిపోతాయి, ఫుల్ ఊగిపోతాయి.
అవి వైర్లు ఉంటాయి కదా, పని హడావిడిలో.
వీడికి అయితే
ఎజ్జిని తగిలినప్పుడు ఇరిగిపోతాయి.
కారంగా ఉందా?
కదా. అవును, మనం ఈ మే నెల ఎక్కడ ఖాళీగా ఉన్నాం మనం? డిసెంబర్లో పెడదాంలే కుదిరితే.
చర్చి క్లీన్ చేస్తా, ఇంకా ఏం క్లీన్ చేయవసరం లేదా? తినంగానే ఈ ఎంటలు తోమేసి బయలుదేరిపోదాం. పాజిటివ్ కానివ్వండి అయితే ఇక్కడ కూర్చుండి పో నువ్వు. మనమే మరి లాస్ట్లో తింటాం, కానీ తినడం మనం లేట్గా తింటాము. అలాగే మనం స్టార్టింగ్ మనం లాస్ట్లో స్టార్ట్ చేస్తాం, ఇంకా లేట్ అయిపోతుంది, డబుల్ లేట్ అయిపోతుంది.
అయితే మీ ఇద్దరు ముందు తినే. అమలేశ్వరం రోడ్డు బాగుంటుంది కదా అది.
సిమెంట్ రోడ్డు అంతకుముందు అది రబ్బీస్ రోడ్డు.
నా వల్ల ప్రాబ్లం అయితే వెళ్ళిపోతా ఇక్కడి నుంచి అని వెళ్ళిపోతున్నాడు.
కుక్కలు వేయడానికి వెళ్ళిపోయాడు. బాగానే ఉందా కూర?
ఆ పిల్లోడు సిగ్గుపడితే వాటర్ పెట్టుకోలేదు ఒక్కరు కూడా.
పెట్టి 3 బాటిల్ పెట్టాను.
పెట్టాడుగా.
పెట్టారా?
అదే పైన పెట్టారు.
అమ్మగారు ఇప్పుడు తెచ్చేసుకుంది చూసావా?
కారం ఎక్కువ ఉందండి కూరలో.
బాగుందా టేస్ట్?
సూపర్ ఉంది అసలు.
కారం ఎక్కువ ఉంది అంటుంది హనీ.
అవునా?
హనీకి నాకు కారం ఎక్కువ అవుతుంది.
ఆ పిల్ల తినలేదంట ఇంకా.
ముందే వాటర్ను ఆయిల్ తెచ్చి పక్కన పెట్టుకుందాం.
మమకారం ఏముంటుంది.
ఇలాంటి డైలాగ్ లేదు.
పాపం తెప్పేసి మాకు అన్ని కొట్టే
మళ్ళీ కన్ఫ్యూజన్ ఎక్కువ.
కళ్ళు లేదు.
మీ మామ ఎన్ని తిట్టిందో ఇప్పుడు వచ్చి నిన్న అక్కడ అట్ల పిండి పంపి వేస్తాను వేస్తానంటే ఈయన తిట్టింది. ఎప్పుడు అలా చేసింది? 3 రోజులు నాకు పెడతావు, నేను తినాలని అన్నావు.
లేకపోతే కేజీ కేజీ ముప్పై చంపేస్తుంది జిల్లా కేజీ.
సాల్ట్ తగ్గింది ఏంటి?
కొంచెం.
కారం.
పిల్ల కలిపేదాన్ని సాల్ట్ ఏంటి అన్ని తగ్గుతాయి.
కారం డబ్బదేనా?
కలుపుతుంది.
కాదు.
కాదు, బాగుంది.
ఇదంతా హనీకి ఇచ్చి.
లో హెవీగా పెట్టకుండా లైట్గా పెట్టారు.
అంటే మనం నాన్ వెజ్ పెట్టుకుంటాం.
ఇవాళ అంటే వాళ్ళు శనివారం, అందులో నిన్న అసలు నాన్ వెజ్ పెట్టరులే, మామూలుగానే పెట్టరు, అస్సలు పెట్టరు. తెలంగాణలో నాన్ వెజ్ పెట్టకపోతే అది మ్యారేజే కాదు.
ఏది
నాన్ వెజ్ ఉండాలి, ముందు ఉండాలి, 4-5 బ్రాండ్లు ఉండాలి.
ఆయనకి అదే తీసాను డిజైన్ చేస్తే.
సాల్ట్ వేసుకున్నాక టేస్ట్ బాగుంది.
చారు ఉంది, ఎక్సలెంట్ చారు కూడా.
ఇది రావలేదు ఇంకా.
బాగుందా?
చాలా రోజుల తర్వాత తిన్నాం.
చాలా రోజులైంది.
కోడి కూడా బాగుంది, కండగా ఉంది.
ఆదివారం తెచ్చుకుంటే ఫారం కోళ్ళు, పెద్ద కోళ్ళు, కొవ్వు పట్టినవి మంచివి దొరుకుతాయి, టేస్ట్ బాగుంది. మళ్ళీ సాయంత్రం వెళ్ళినా అందరూ ఏరేస్తారు కదా ఇక్కడ,
కాకపోతే
కొంచెం సన్నవి ఉంటాయి.
మేడం ఎంతలోకి వచ్చాడు?
జనాలు లేదా?
అటు వెళ్తే ఎక్కువ జనం ఉంటారు.
అందులో నీ స్కూటీ కొంచెం స్లోగా రావాలి.
అసలు అటు ఎవరిని
కోళ్ళు కూడా ఇటే బాగుంటాయి, అక్కడ ఏం బాగు.
అటు ఎవరిని పంపించలేదు, ఖాళీ వాళ్ళు కూర్చున్నారు.
ఎటు? ఇటా?
వెళ్ళవట్లేదు కదా రోడ్డు.
ఆపేశారు కదా, అందుకే.
అందుకని హైట్ వేసుకుంటా.
చెత్త అంత వచ్చింది. ఆడికి ఇష్టం లేదే చెత్త.
నేను ఆలోచిస్తున్నా తినకుండా.
వాసన మిస్ అయింది. పారం కూడా అంటది.
మంచి ఫారం కూడా మిస్ అయిపోయింది.
పొద్దున్న క్లైమేట్ వర్షం పడేటట్టుగా.
ఆహ్లాదకరం.
పొద్దున్న కానీ వర్షం పడుతుంది, టపా టపా పడుతుంది సౌండ్.
అవును.
ఆ పిచ్చి నాటుకోళ్ళు కన్నా ఈ ఫారం కోళ్ళు 1000 రెట్లు బెటర్. ఆ పిచ్చి కోళ్ళు వచ్చేసింది నీకు ఇప్పుడు క్రాసింగ్ కోళ్ళు అన్నీ.
నిజమే, అది దరిద్రంగా ఉంది రా బాబు, తట్టుకోలేకపోతున్నాను నేను దాన్ని. అసలు మీరు ఎందుకమ్మా దాన్ని అసలు చూడకుండా తెచ్చారు?
తేజ
హేమంత్ చారు మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
వెయిట్ వెయిట్ ఫార్ వస్తాడు, లైన్లోకి వస్తాడు.
నిజంగా చాలా బాగుంది. రైస్ పెట్టినా కొంచెం కొంచెం పెట్టుకో.
చాలా. చాలా చాలా
కొంచెం కర్రీ అయినా.
చాలా.
వేసుకో హేమంత్.
ఇవి ఉన్నాయమ్మా, ఇవి ఉందా కదా.
తిను.
చారు.
ఇంకా
చారు దా పెట్టారు.
రైస్.
డాను.
ఏంటది ఏడి?
ఏ రారా లోపలికి, చారు అంటే సార్ బయటికి వెళ్ళి.
బయటిపోయాడు.
ఏ
అంటే పీస్ ఆఫ్ మైండ్ కావాలంట.
పీస్ ఆఫ్ బ్రెడ్ కూడా.
చారు బాగుందిరా డాను.
దా చారు రా.
ఆ డిప్రెషన్లోకి వెళ్ళాడు అది ఆ బాబాయ్ లాగా.
ఇక్కడికి ఎవరు ఏదో పెళ్ళి ఉందంట.
పెళ్లి భోజనం తినాల్సిన వాడిని.
ప్రైవేట్ టీచర్ ఊరుకోదంట.
ప్రైవేట్ టీచర్ కాంట్రాక్ట్ ఇచ్చారా?
ప్రైవేట్ టీచర్ పిల్లంట.
ప్రైవేట్ టీచర్ పెళ్ళి ఉందంట, ఊరుకోదంట ఇప్పుడు ఆల్రెడీ.
ఇది పెళ్ళిళ్ళకి మోస్ట్ ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోతున్నారు
ఏయ్
బ్యాట్ వెనకాల ముడ్డి కనబడిపోతుంది, ముడ్డి కనబడిపోతుంది వెనకాల.
పద, నువ్వు పద. ఇగో ఆ రాయి మీద పెట్టి.
ఆడి డాడీ నాకండి.
దా. ఈ రాయి మీద కొంచెం పెట్టు ముందు. ఆ రాయి మీద కొంచెం పెట్టు.
ఆగు.
చాలులే. ఆ రాయి ఇక్కడ ఆ నాపరాయి మీద పెట్టు. దాని మీద ఎక్కువ పెట్టలే, అవి తింటాయి.
బ్లాక్ పప్పి మండీలో పెట్టినట్టు పెట్టారు.
దానికి అరేబియన్ మండి బ్లాక్ పప్పీకి.
బ్లాక్ పప్పి కరేబియన్ మండినా? అది అక్కడ ఇచ్చేసి కడిగేస్తారు. ఇక అవన్నీ కడిగేస్తే బయలుదేరిపోదాం. కుక్కకు కూడా పెట్టేశాం. ఇంకా నువ్వు ఫాస్ట్గా ఇక కానిస్తే బయలుదేరుతాం, మరి లేట్ అయిపోతుంది.
10 minutes దగ్గర సంచి ఉంది, పెట్టుకో.
పెట్టుకో. సరే.
రేపు ఆదివారం మమ్మల్ని తీసుకెళ్ళిద్దిలే.
రెండు.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు సండే పూర్తి అయిపోయింది. ఇంకా మళ్ళీ రేపు గురువారం మళ్ళీ రావాలండి.
అని
శుక్రవారం ప్రేయర్ ఉంది. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, దీనికి మొత్తం కృతజ్ఞతగా స్తుతి కూటమి ఒకటి ఉంది ఆగస్టు 15వ తారీఖు. చాలామంది అడుగుతున్నారు, సంజు గారు ఎప్పుడైనా మీరు గుడివాడ వెళ్తే చెప్పండి అని. ఆగస్టు 15వ తారీఖు నుంచి 3 డేస్ ఉంటామండి. మీరు ఎవరైనా రావాలంటే రండి, ఓకేనా? ఇప్పటికి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.